అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల 8వ తేదీన ఒంగోలులో జరుగుతున్న రెండు ప్రగతిశీల మహిళా సంఘాల విలీన సభను జయప్రదం చేయాలని మహిళలకు POW tirupati జిల్లా కన్వీనర్ అరుణ పిలుపునిచ్చారు. tirupatiలోని IFTU కార్యాలయంలో శనివారం ఒంగోలులో జరుగుతున్న రెండు POW సంఘాల విలీన సభ గోడపత్రికలను ఆవిష్కరించారు. tirupatiలోని IFTU కార్యాలయంలో శనివారం ఒంగోలులో జరుగుతున్న రెండు POW సంఘాల విలీన సభ గోడపత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అరుణ మాట్లాడుతూ దేశంలో మహిళలకు రక్షణ కరువైందన్నారు. ఇంటిలోనూ పనిచేసే చోట మహిళల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయిందని, దీనికి తోడు మహిళల శ్రమశక్తి దారుణంగా దోపిడీకి గురవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని రంగాల్లో మహిళలు దూసుకుపోతున్నా, మహిళలు పురుషులతో సమానమేనని చెబుతున్నా శ్రమశక్తి దోపిడీ మాత్రం అధికంగా ఉందన్నారు. సమాన వేతనాలు లేక కుటుంబాన్ని పోషించుకోలేక దారుణ పరిస్థితుల్లో జీవితాలను నడుపుతున్నారని తెలిపారు. దీనికి తోడు కుల మతాల పేరుతో మహిళలను మరింతగా బందీలుగా మారుస్తున్నారని తెలిపారు. ఈ పరిస్థితుల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళలు చైతన్యవంతులై దోపిడీకి వ్యతిరేకంగా ఉద్యమ బాట పట్టాలని పిలుపునిచ్చారు. అన్ని రంగాల్లో మహిళలకు చట్టబద్ధ వేతనాలు, హక్కులు అమలు కాని దుస్థితి నెలకొని ఉందని వివరించారు. వీటికి వ్యతిరేకంగా ఏపీ ప్రగతిశీల మహిళా సంఘం పోరాటాలు చేస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో POW జిల్లా నాయకురాలు అన్నపూర్ణ, సుజాత, గంగాదేవి, లక్ష్మి, కవిత తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ వ్యాప్తంగా మార్చి 8ని మహిళా దినోత్సవంగా ఈరోజు మహిళలందరూ రేపు జరుపుకోబోతున్నారు. అయితే ఈ రాష్ట్రంలో అయినా ఈ కేంద్రంలో అయినా మహిళలకు జరుగుతున్న హింస గురించి ఈరోజు మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే పని చేసే దానికోసం 8 గంటల పని దినం కోసం ఆ రోజు మహిళా దినోత్సవ పోరాటం జరిగింది. అయితే ఇప్పటికి కూడా ఎక్కడ చూసినా 12 గంటల పని దినాలే ఉన్నాయి తప్ప 8 గంటల పని దినం అయితే మహిళలకు లేదు. అదేవిధంగా వర్కింగ్ చేసే ఉమెన్స్కి ఇంట్లోనా పని, అట్లా బయట పని చేసుకుంటే ఈరోజు 12 గంటల పని మనం చేస్తున్నాం. రాజకీయంగా చూసుకున్నా కూడా మనకు బడ్జెట్లో అయినా సరే ఎక్కడ కూడా మనకైతే కేటాయింపులు లేవు. మహిళలకు ప్రత్యేకంగా గుర్తింపు కూడా ఈరోజు లేదు. అయితే మనకి చట్టసభల్లో కూడా రిజర్వేషన్ 33% రిజర్వేషన్ ఇస్తామని చెప్పిన ప్రభుత్వాలు కూడా ఇప్పటి వరకు కూడా దాంట్లో మనకు తగిన విధంగా కేటాయించడం జరగలేదు. ఈరోజు ఎక్కడ చూసినా మహిళలు లైంగిక వేధింపులకు గురవుతున్నారు. కాలేజీల్లో చూసినా, ఈరోజు పనిచేసే సంస్థల్లో చూసినా, ఆఖరికి ఇళ్లల్లో కూడా ఇంటి పని చేసుకునే మహిళలను కూడా వదిలే పరిస్థితి లేదు. అది వయసు తారతమ్యం కూడా లేదు. చిన్న 6 సంవత్సరాల బాలిక నుంచి 60 సంవత్సరాల వృద్ధురాల వరకు కూడా ఈరోజు మహిళల పైన దాడులు జరుగుతున్నాయి. అనేక హింసలకి మహిళలు ఈరోజు గురవుతున్నారు. వాటికన్నిటికీ వ్యతిరేకంగా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఒక ఉత్సాహంగా జరుపుకోవాలని చెప్పి, మేము సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా రాజకీయంగా కూడా మహిళలు ఎదగాలని చెప్పి, ఒక ఇంట్లో వంట చేసుకునే మహిళ ఒక రాజకీయవేత్తగా ఎదగాలని చెప్పి ఆ రోజు పెద్దలు చెప్పారు. ఆ విధంగా మహిళల్లో చదువులోన అన్నిట్లోన రాణించాలి. ఈరోజు మహిళలు అనేక రంగాల్లో రాణిస్తున్నారు. ఈరోజు పైలట్ దగ్గర నుంచి శాస్త్రీయ దగ్గర నుంచి అన్నిట్లోనే ఈరోజు మహిళలు ముందంజలో ఉన్నారు. అదేవిధంగా మన ప్రభుత్వాలు కూడా మహిళల్ని గుర్తించి చట్టసభల్లో కూడా మనకి ఇవ్వాల్సిన కేటాయించిన దాని ప్రకారంగా మహిళలకు కూడా కేటాయించి అన్నిట్లోనూ ముందుంచే విధంగా చూడాలని చెప్పి ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మేము జరుపుకోబోతున్నాం. అదేవిధంగా రేపు ఒంగోలులో ప్రగతిశీల POW ప్రగతిశీల మహిళా సంఘం ద్వారా విలీన సభ ఉంది. ఆ సభకి ఇక్కడి నుంచి రేపు మేమందరూ కూడా బయలుదేరి వెళ్ళి ఆ సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.